ఉమెన్స్ డే సందర్భంగా మహిళలకు ఉజ్వల సిలిండర్పై మూడు వందల రూపాయల సబ్సిడీ. అవును, సో కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా చూసుకున్నట్లయితే మహిళా దినోత్సవం సందర్భంగా ఉజ్వల సిలిండర్లు ఏవైతే ఉన్నాయో ఆ సిలిండర్పై మూడు వందల రూపాయల సబ్సిడీని అయితే పొడిగించిందనమాట.
వేసుకున్నాం.
దొగ్గచ్చు గుడ్ news అని చెప్పుకోవచ్చు. ఇక మొత్తంగా చూసుకుంటే ఏడాది పాటు అయితే ఈ పొడిగింపు అయితే ఉంటుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. పది కోట్ల కుటుంబాలకు లబ్ధి అయితే కలగబోతుంది దేశవ్యాప్తంగాన. ఖజానాపై పన్నెండు వేల కోట్ల ఆర్థిక భారం అయితే పడుతుందన్నమాట కేంద్ర ప్రభుత్వం మీద. సో ఈ పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టి మహిళల కోసం మహిళా దినోత్సవం సందర్భంగా మరొక ఏడాది పాటు ఉజ్వల సిలిండర్లు ఉన్న వారందరూ కూడా సబ్సిడీ మూడు వందల రూపాయలు అయితే పెంచారనమాట. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. సో అది మనకి ఈ మార్చి తోటే అంత ముందు పెంచిన సబ్సిడీ మూడు వందలు అనేది అయిపోతుంది అనమాట టైము. దాన్ని మరొక ఏడాది అయితే పొడిగిస్తూ కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో మళ్ళీ ఇప్పుడు మహిళలు ఎవరైతే ఈ ఉజ్వల సిలిండర్లు కలిగి ఉన్నారో, స్కీమ్ కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ మూడు వందల రూపాయలు అయితే తగ్గింపు అయితే ఉంటుంది బండ మీద, అంటే సిలిండర్ మీద. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.